నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మొత్తానికి బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో శశిథరూర్ మాట్లాడిన వ్యాఖ్యలు రాజకీయంగానే సంచలనం కాదు, భారత రాజకీయాలని ఒక కుదుపు కుదిపే విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. కుటుంబ వ్యాపారంలా భారత రాజకీయాలు మారిపోయాయి. ఇవి ప్రజాస్వామ్యానికి తీవ్రమైన ముప్పుగా మారుతాయి. భారత్లో ఉన్న వారసత్వ రాజకీయాలపై కాంగ్రెస్ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి శశిథరూర్ చేసిన హెచ్చరిక ఇది. ప్రస్తుతం భారత్ పారదర్శకత, ప్రతిభ ఆధారిత నాయకత్వం వైపు అడుగులు వేయాల్సిన సమయం వచ్చిందని పేర్కొన్నారు. అంటే ఇండైరెక్ట్గా బీహార్లో రెండు పార్టీలకు గంట కాల్చి వాత పెట్టినట్టుగా చేసింది. ప్రతిభ ఉన్న నాయకుడికి ఓటు వేయాలి, పారదర్శకత ఉన్న నాయకుడికి ఓటు వేయాలి తప్ప నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే మనవడు, అర్రే కొడుకుకు వారసులు లేరు కాబట్టి కూతురు బిడ్డకి ఇంటి పేరు మార్చేసి ఈ రాజకీయ వారసుని చేస్తా అంటే అలాంటి వాళ్ళని ఏరి పారేయాలి అని క్లియర్ కట్గా చెప్పిండు. Indian politics are a family business అనే వ్యాసంలో రాజకీయ పార్టీలను ఆయన చాలా ఘాటుగా విమర్శించారు. దశాబ్దాలుగా ఒకే కుటుంబం దేశ రాజకీయాలపై ఆధిపత్యం చెలాయించింది. స్వతంత్ర పోరాట చరిత్రలో నెహ్రూ గాంధీ వంశం ముడిపడి ఉంది. ఇదే సమయంలో రాజకీయ నాయకత్వం పుట్టుకతో వచ్చే హక్కుగా భావించే దారుణ ఆలోచనలకు బాట వేసింది. ఇవి కేవలం కాంగ్రెస్కే పరిమితం కాకుండా వంశ పారంపర్య రాజకీయాలు ఇతర పార్టీల్లో కూడా పాతుకుపోయాయి. అంటే వాళ్ళని చూసి ఇల్లు, ఇళ్ళని చూసి ఇంకొకళ్ళు అని కాంగ్రెస్ను చూసి ఇక మిగిలిన పార్టీలు కూడా నేను పోతే నా కొడుకు, కొడుకు పోతే కోడలు, కోడలు పోతే ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఒక నాయకుడు ప్రమాదవశాత్తు లేకపోతే ఆరోగ్య సమస్యతోనో చనిపోతే అక్కడ ఇంకా పారదర్శకంగా ఉన్న నాయకుడు ఎవరు అని చూడకుండా ఆయన భార్య, ఆయన కొడుకును నిలబెట్టి సింపతి రాజకీయాలతోటి ప్రజాస్వామ్యాన్ని వంశపారంపర్య రాజకీయాల్లోకి తీసుకురావాలని ఒక పెద్ద కుట్ర జరుగుతోంది అనేది చాలా క్లియర్ కట్గా చెప్పారు. బీజు పట్నాయక్, నవీన్ పట్నాయక్, బాల్ ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే, ఆదిత్య ఠాక్రే, ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్, షేక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా, కరుణానిధి, ఎంకే స్టాలిన్, ఉదయనిధి, ఇలా చాలా వాళ్ళ గురించి ఆయన ఉదాహరించి ప్రస్తావించారు. కుటుంబం అనేది ఒక బ్రాండ్గా ఉపయోగపడటం ఈ తరహా రాజకీయాలకు ఒక కారణం కావచ్చని కూడా శశిథరూర్ పేర్కొన్నారు. ఇంట్లో ఒకరికి గుర్తింపు లభిస్తే తదుపరి తరం అభ్యర్థులకు ఓటర్లను ఆకట్టుకునేందుకు, విశ్వాసాన్ని పెంచుకునేందుకు అంతగా కష్టపడాల్సిన అవసరం ఉండదని చెప్పారు. భారత రాజకీయాలు కుటుంబ వ్యాపారంలా కొనసాగుతున్నంత కాలం ప్రజల కోసం ప్రజల చేత నడిచే నిజమైన ప్రజాస్వామ్యం సాధ్యం కాదు అని స్పష్టం చేశారు. ఇది ప్రతి ఓటరు, ప్రతి భారతీయుడు గుర్తుపెట్టుకోవాల్సిన పదం. ఇంకొకసారి చెప్తా, భారత రాజకీయాలు కుటుంబ వ్యాపారంలా కొనసాగుతున్నంత కాలం ప్రజల కోసం ప్రజల చేత నడిచే నిజమైన ప్రజాస్వామ్యం సాధ్యం కాదు. అయితే రాజకీయాల్లో ఎవరిని ప్రోత్సహించాలి? ప్రతిభను ప్రోత్సహించాల్సి. ఆ ప్రతిభను ప్రోత్సహించాల్సిన సమయం ఆసన్నమైంది, ఇది కూడా చెప్పారు. దీనికోసం ఓటర్లకు అవగాహన కల్పించాలి. పార్టీ అంతర్గత ఎన్నికలను సమర్థంగా నిర్వహించడం వంటి ప్రాథమిక సంస్కరణలు అవసరం. మరోవైపు శశిథరూర్ మాట్లాడిన వ్యాఖ్యలను నిజమైన భారతీయులు బీజేపీ స్వాగతిస్తుంటే పాపం కాంగ్రెస్ అగ్గి మీద గుగ్గిలంలాగా బర్ణాల కోసం వెతుక్కుంటోందట. భారతీయ రాజకీయాలు కుటుంబ వ్యాపారం ఎలా అయ్యాయో వివరించాలని బీజేపీ జాతీయ ప్రతినిధి పునావాలా ఎక్స్పోజ్ చేశారు. ఆయన నేరుగా రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ నెపో కిడ్నిజాన్ పేర్కొన్నారు. అందుకే ఈ కుటుంబ వారసులు ఛాయల్లా మోదీని ద్వేషిస్తున్నారని తెలిపారు. థరూర్ ఇలా బహిరంగంగా మాట్లాడినందుకు ఆయనపై కాంగ్రెస్ ఏమి చర్యలు తీసుకుంటుందో చూడాలని వ్యంగ్యంగా చెప్పారు. ఏదేమైనా నాకు తెలిసినంత కాలం వరకు నేను ఫీల్ అవుతుంది ఏంటంటే శశి థరూర్ కాంగ్రెస్ని విడిచిపెట్టాలి అనుకున్నారు. ఆయనకు ఆయనగా వెళ్ళిపోవడం కంటే వెళ్ళిపోయే ముందు ఆ పార్టీ యొక్క ఆలోచనలను, దుర్మార్గాల్ని, వాళ్ళ ఆశయాల్ని బయట పెట్టి వెళ్ళిపోతే కాస్త అయినా మర్యాద దక్కుతుంది అనుకున్నారేమో. ఒక్కొక్కటిగా ఈ మధ్యకాలంలో ఆయన పాటిస్తున్న విధానాలు, మాట్లాడుతున్న వ్యాఖ్యలు చూస్తుంటే కాంగ్రెస్లో ఎక్కడో గుండె లోతుల్లో భారతీయ అనే భావజాలం ఉండి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటపడుతున్నారని ఆనందంగా ఉంది. చూడాలి మరి దీనికి కౌంటర్లు ఇస్తారా? కౌంటర్ ఇస్తే మేమే కుప్పకూలగా అడ్డంగా దొరికిపోతామని సైలెంట్ అయిపోతారా అన్నది. మీరేమనుకుంటున్నారు? శశి థరూర్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.